హాయ్ అండి, hope you all are doing good. ఇవాళ పదహారు వారాల సోమవార వ్రతంలో ఎనిమిదవ వారం చేసుకుంటున్నానండి. అసలు ఈ వీక్ పూజ చేసుకుంటానో లేదో అనుకున్నాను, చాలా లేట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే మేము వేరే పని మీద బయటకు వెళ్ళాము. హోమ్ అయితే షిఫ్ట్ అవుతున్నామండి. ఇంతకుముందు వైజాగ్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు హోమ్ టౌన్కి షిఫ్ట్ అయిపోతున్నాము. ఇంకా హౌస్ అంతా చూసుకోవడానికి వెళ్ళాము. మేము టూకి వెళ్ళాము, ఫోర్ కల్లా వచ్చేస్తాంలే అనుకున్నాం, కానీ చాలా టైం అయితే పట్టింది అక్కడ. ఇంక ఈవినింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈ వీక్ కూడా నేను మా అత్తగారి ఇంటి దగ్గరే పెట్టుకున్నానండి పూజని. అయితే ఇవాళ అయితే మా అత్తమ్మ ఫ్రెండ్స్ అందరూ వచ్చి నేను ఎలా చేశాను అనేది చూసారు. వాళ్ళందరికీ ఈ పూజ చాలా కొత్తగా ఉంది, ఏంటి ఇది భలే ఉంది అని చెప్పి చూస్తా ఉన్నారు.
అత్తమ్మగారు విలేజ్లో అసలు ఏమీ తెలీదు. వీళ్ళు ఎంత ఓల్డ్ నాగరికతలో ఉన్నారంటే అంత ఓల్డ్లో ఉన్నారు. అసలు ఏ పూజల గురించి తెలీదు, వ్రతాల గురించి తెలీదు. అలా ఉంటుందన్నమాట ఈ విలేజ్ అంతా ఓల్డ్ జనరేషన్ ఉన్నారు ఎక్కువ. వాళ్ళు ఏంటంటే ఇవి చూడంగానే కొంచెం వెరైటీ ఉన్నాయి, ఏంటిది అని కొంచెం ఎగ్జైట్ అవుతున్నారు చూసి. ఈ విధంగా అయితే నా పదహారు వారాల సోమవార వ్రతంలో ఎనిమిదో వారం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. ఓం నమః శివాయ.